జై శ్రీరామ్. Tiruchendur templesofindia అనే ఈ శీర్షికలో ఆదిశంకరులకి సుబ్రహ్మణ్యుని సాక్షాత్కారం కలిగిన ప్రదేశం గురించి మనం తెలుసుకుందాం. tiruchendur శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క ఆరు ప్రఖ్యాత క్షేత్రములలో మొదటిది. ఈ క్షేత్రములో స్వామి తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఇక్కడ విడిది చేసి పరమశివుని పూజించిన పవిత్రమైన క్షేత్రం. ఈ క్షేత్రం tamilnadu లో తిరునెల్వేలి నుండి అరవై కిలోమీటర్ల దూరములో సముద్ర తీరములో ఉన్న అద్భుతమైన ఆలయం. సాధారణంగా సుబ్రహ్మణ్య ఆలయాలు అన్నీ కొండ శిఖరములపై ఉంటాయి. ఈ tiruchendurలో ఒక్కచోటే స్వామి సముద్ర తీరమునందు కొండ మీద కొలువై ఉన్నాడు. ఇక్కడే మామిడి చెట్టు రూపములో పద్మాసురుడు అంటే సూరపద్మం అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వాడిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు రెండు భాగములు చేసి ఒకటి కుక్కుటముగా ఒకటి నెమలిగా స్వామి తీసుకున్నారు అని పురాణం చెబుతోంది. ఈ ఆలయం గురించి స్కాంద పురాణంలో చెప్పబడినది ఈ విధంగా ఉంది. ఈ క్షేత్రంలోనే ఒక గొప్ప విచిత్రం జరిగింది. అది ఒకసారి జగద్గురువులు శ్రీ ఆది శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసమై tiruchendur వెళ్ళారు. అక్కడ ఆయన ఇంకా సుబ్రహ్మణ్య దర్శనం చేయలేదు. ఆలయం వెలుపల కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆయనకి ధ్యానములో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం అయ్యింది. వెంటనే శంకరులు subrahmanya bhujangam చేశారు. ఈ భుజంగ స్తోత్రం ద్వారా ఎన్నో దోషాలు పోగొట్టుకోవచ్చు. మనల్ని మన వంశాల్ని పట్టి పీడించేసే కొన్ని దోషాలు ఉంటాయి. అటువంటి వాటిలో నాగదోషం లేదా కాలసర్పదోషం ఒకటి. దీనికి కారణం మనం తప్పు చేయకపోవచ్చు, ఎక్కడో వంశంలో తప్పు జరుగుతుంది. దాని ఫలితం అనేక విధాలుగా అనుభవిస్తూ ఉండవచ్చు. ఉదాహరణకు సంతానం కలుగకపోవడం, కుష్ఠరోగం మొదలైనవి. అటువంటి దోషములను కూడా పోగొట్టే సుబ్రహ్మణ్య శక్తి ఎంత గొప్పదో శంకరులు ఈ subrahmanya bhujangam ద్వారా తెలియజేశారు. ఎంతో అద్భుతమైన స్తోత్రం ఇది. ఈ సంసారం అనే మహాసముద్రము నుండి మనలను కడతేర్చడానికి నేనున్నాను మీకు అని అభయం ఇవ్వడానికే స్వామి ఇక్కడ నివాసం ఉంటున్నారు. అందుకే శంకర భగవత్పాదులు స్వామిని మహాంబోధి తీరే మహాపాపచోరే అని కీర్తించారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రములో. అంతటి శక్తి ఉన్న ఈ tiruchendur క్షేత్రమును ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శించవలసిందిగా కోరుచున్నాను. మన ధర్మం మన జీవనం కావాలి.